చిరస్మరణీయం. అయ్యా, అందరూ కూడా మన ఎమ్మెల్యే గారు ర్యాలీని ప్రారంభిస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా పాల్గొని చివరి వరకు నినాదాలు నినాదాలు చేస్తూ తిరిగి వచ్చేద్దాం.
తెలియజేసుకుంటూ వేదికను అలంకరించిన రోటరీ క్లబ్ పెద్దలకి, అలాగే జెమ్స్ హాస్పిటల్స్ ప్రిన్సిపల్ మేడం, అలాగే డైరెక్టర్ గారు, అలాగే డాక్టర్స్ అందరికి కూడా, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి మెడికల్ జెమ్స్ హాస్పిటల్ స్టూడెంట్స్ అందరికి కూడా నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అందరూ చెప్పారు, ఇంకా చెప్పాల్సింది ఏం లేదు. అయితే మనం అంతా ఒకటే అవేర్నెస్ క్రియేట్ చేయాలి ప్రజలందరూ కూడా. ఒక సర్టన్ పీరియడ్ అంటే ఫార్టీ ఇయర్స్ దాటిన తర్వాత కంపల్సరీగా హార్ట్ కి సంబంధించిన టెస్టులు చేసుకోవాలి. నా దగ్గరికి రెగ్యులర్ గా జనాలు వస్తుంటే నేను వందలాది మందికి జెమ్స్ హాస్పిటల్ పంపించాను. దాంట్లో ఒక అతనికి ఎర్లీ మార్నింగ్ సెవెన్ థర్టీకి పంపిస్తే టెన్ థర్టీకి త్రీ బ్లాక్స్ వచ్చి వెంటనే పంపించి నెక్స్ట్ డే ఆపరేషన్ కూడా అయిపోయింది. ఆయన మామూలు చెకప్ గానీ పంపించాం. సో ఆ హైదరాబాద్ మళ్ళీ వైజాగ్ వెళ్ళి ఆయన ఆపరేషన్ చేసుకున్న పరిస్థితి. So after Covid Gems hospital వారు ఆ, చాలా వరకు ఫ్రీ హార్ట్ క్యాంప్ క్యాంప్స్ కానీ, అలాగే ఫ్రీ హార్ట్ చెకప్స్ అన్ని కూడా చాలా వరకు మనకి అవైలబిలిటీలో ఉంది కనుక, ఆ, ఇంకా ఫుడ్, జంక్ ఫుడ్ ఇవన్నీ అంటే మరి అది దాని మీద ఎంత అవేర్నెస్ క్రియేట్ చేసినప్పుడు కూడా అది డైలీ లైఫ్ లో అది ఒక పార్ట్ అయిపోయింది. సో మనం చేయాల్సిందల్లా ఏంటంటే ప్రికాషన్స్ ఏంటి తీసుకోగలం. ముందు ఈసీజీ సార్ ఇంత చెప్తారు డాక్టర్ గారికి, just E C G two D echo, అలాగే లిపిడ్ ప్రొఫైల్ కూడా, ఇవన్నీ కూడా ఫ్రీగా చేస్తున్నారు మన హాస్పిటల్లో. ఈ ఈ ఫ్యాట్ సంబంధించిన ఇవన్నీ కూడా చేస్తున్నప్పుడు మనం జస్ట్ అందరు కూడా అవేర్నెస్ క్రియేట్ చేయాలి. ఈ మధ్యగా మేము రెగ్యులర్ పబ్లిక్ తో టచ్ లో ఉంటాం కనుక యంగ్స్టర్స్ కూడా హార్ట్ స్ట్రోక్ వచ్చేయడం అనేది అంత పెద్ద ఆ, చాలా వింతగా ఉంది. ఎందుకంటే జనరల్ గా ఈవెన్ ఉమెన్స్ లో కూడా, లేడీస్ లో కూడా ఎక్కువ హార్ట్ స్ట్రోక్ రావడం మనకు పెద్దగా తెలియదు. ఈ ఆఫ్టర్ కోవిడ్ ఎంతో మంది డయాబెటిక్ వల్ల కానీ ఇతర ఆ, స- దీని వల్ల కూడా చాలా మందికి ఈ హలో ఈ ప్రాబ్లం ఈ ప్రాబ్లం రావడం జరుగుతుంది.